ఈరోజు ధర్మపురి బీజేపీ యువ నాయకులు నల్లవెల్లి సృజన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకుని ధర్మపురి పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు పండ్లు పంపిణీ మరియు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఇటు బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో యాభై మంది యువత పాల్గొని బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ మరియు మండల అధ్యక్షులు, పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం. ఇటు బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో యాభై మంది యువత పాల్గొని బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ మరియు మండల అధ్యక్షులు కుమ్మరి తిరుపతి, గాజు భాస్కర్ మరియు అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరు చేసి అరౌండ్ ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో మనకి రక్తదానం శిబిరం నిర్మించి డోనర్ చేశారు. యాక్చువల్గా ఇది ఎంతో ఒక రక్తదానం అనేది ప్రాణదానం లాంటిది. ఎంతోమంది ఎమర్జెన్సీలు అవసరమైనప్పుడు రక్తం లేక సమయానికి అందకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయినా కూడా చాలా దాఖలాలు మనం చూసాము ఇప్పటి వరకు. ఇట్లా రక్తదానం చేయించడంతో ఎంతో పుణ్యము. కాకపోతే ఏంటంటే ఒక రక్తం కణం అనేది నూట ఇరవై రోజులు మాత్రమే ఉంటుంది. మనం ఇట్లా దానం చేయకుండా మనం దానం చేస్తే మనలోంచి పవర్ వెళ్ళిపోతుంది అని లేకుంటే శక్తి వెళ్ళిపోతుంది అనేది ఏముండదండి. ఒక నూట ఇరవై రోజుల తర్వాత ఆ సెల్ అనేది ఎట్లాగో అదంతా కదే పోతుంది, డెత్ అయిపోతుంది. కాబట్టి మనం రక్తదానం చేయడం వల్ల ఏమంటే బోన్ మ్యారో ఉంటుంది, బోన్లో మంచిగా యాక్టివిటీ పెరుగుతుంది. సో that మంచి కొత్త కన్నా రావడం, మీరు కొత్త శక్తి కూడా నింపుకోవడం జరగడం అవుతుంది అనమాట. సో that రక్తదానం అనేది మనం చేస్తే ఒక ప్రాణం మనదే కాకుండా మనకి శక్తి పుంజుకోవడమే కాకుండా పక్క వారికి కూడా మనం ప్రాణం దానం చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేయడం ఏమనగా ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒక్కసారి మినిమం చేసుకోవచ్చు. బాగా మంచిగా తింటే మనకు కూడా అరుగుదల శక్తి, రెసిస్టెన్స్ పవర్ అది కూడా మంచి రక్తదానం చేయడం వల్ల మనకి పెరుగుతూ ఉంటుంది, రివైండ్ అవుతూ ఉంటుంది లోపల ఇమ్యూనిటీ పవర్ కూడా. కాబట్టి అందరూ కూడా అపోహలు అను ఏవే ఇస్తే బలం పోతుంది అన్న అట్లాంటి అపోహలకి దూరం ఉండి అందరూ తగినట్టుగా వాళ్ళకి అనుగుణంగా మూడు నెలలకే కాకపోయినా ఆరు నెలలకు ఒక్కసారి అయినా రక్తదానం చేస్తే మనకి ఒక తోటి ప్రాణాన్ని దక్కించిన వాళ్ళం అవుతాం.
Thank you.
Thanks అండి.
అన్న ఒకసారి నువ్వు.